హలో గైస్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఎవరు చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది. ఈ వీడియో ఎంత వైరల్ చేస్తే అంత మీకే మంచిది. అంత త్వరలో అయితే అమౌంట్ అయితే మీ బ్యాంకులో పడబోతున్నాయి. బట్ ఈ వీడియో అయితే వైరల్ అవ్వాలి. సో ఖచ్చితంగా సై సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే మాత్రమే ఈ వీడియో అనేది వైరల్ అవ్వడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అంతేకాకుండా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియో మొత్తంలో. ఎండ్ వరకు చూడటానికి అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే వీడియో వైరల్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ మస్ట్ ఇంపార్టెంట్, లైక్స్ కూడా మస్ట్ ఇంపార్టెంట్. ఇక ఇప్పటికే చాలా సోది మాట్లాడేశాను, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈసీ కారణంగా ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ కారణంగా మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే అమౌంట్ జమ కా జమ చేయలేకపోయారు. అంతేకాకుండా జమ చేస్తాను ఎలక్షన్ ముందు రోజు అయితే ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసరికి ఈసీ ఎలక్షన్ కోడ్ వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాయడం అయితే జరిగింది. ఇటువంటి అమౌంట్స్ కానీ మీరు క్రెడిట్ చేయకూడదు పద్నాలుగో తేదీ వరకు అని చెప్పేసి అఫీషియల్గా అయితే ఈసీ లేఖ రాయడం జరిగింది. దాంతో కారణంగా అయితే మనకి జగన్మోహన్ రెడ్డి గారు అమౌంట్ వేయకపోవడం అయితే జరిగింది. అంతే అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు ఈసీ అయిపోయింది కదా ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తమ తమ బ్యాంక్స్లో అమౌంట్ జమ చేయడానికి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అయితే రిలీజ్ చేయలేదు. సో అందుకని ఆ అప్డేట్ రిలీజ్ చేయమని చెప్పేసి ఒక క్వశ్చన్ రైజ్ చేస్తూ ఈ వీడియోని అయితే షూట్ చేయడం జరుగుతుంది. నాతో పాటు మీరు కూడా ఏకీభవిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మీ వాట్సాప్లో షేర్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడు మాత్రం వీడియో వైరల్ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో ఎంత వైరల్ అయితే అంత తొందరగా మీ బ్యాంక్స్లో అమౌంట్ జమ కావడం జరుగుతుంది. ఎవరో ఒకరు క్వశ్చన్ చేయాలి కాబట్టి ఆ క్వశ్చన్ నేనే చేస్తున్నాను. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అమౌంట్ వేయడం కాదు, ఇప్పుడు వేస్తే బెటర్ నా ఒపీనియన్. పద్నాలుగో తారీఖు తర్వాత సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అయినా చేసుకోవచ్చు పద్నాలుగో తారీఖు తర్వాత ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత అని చెప్పేసి మనకి అఫీషియల్గా అయితే ఈసీ అనౌన్స్మెంట్ ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు మనం జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ వేయాలి. అదే మనకి అమౌంట్ ఎప్పుడు జమ చేస్తారు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అమల్లో ఉన్నప్పుడు జమ చేస్తామన్నారు కదా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే అయిపో అయిపోయింది. సో ఇప్పుడు జమ చేయొచ్చు కదా అని అయితే నేను క్వశ్చన్ చేస్తున్నాను. నా క్వశ్చన్కి మీరు ఏకీభవిస్తున్నట్లయితే కామెంట్లో ఒక మంచి కామెంట్ రాసి, అంతేకాకుండా మన వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు అమౌంట్ జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో అయితే ఇంతే గాయస్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అంతేకాకుండా ఒక లై ఒక కామెంట్ కూడా పె పెడితే మన వీడియో ఇంకా మంచి బూస్టప్ అయిద్దని అయితే ఆశిస్తూ ఎండ్ చేస్తున్నా గాయస్. సోది లేకుండా త్రీ మినిట్స్ లోపే ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని నేను మీకు చెప్పాను అనుకుంటున్నాను.